ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ట్విట్టర్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ప్రశ్నల వర్షం కురిపించారు. రైతులంటే మీకు ఎందుకింత చిన్నచూపు అని నిలదీశారు. ఇక ఈ ప్రభుత్వం నిన్న పంటలు ఎండుతున్నా పట్టించుకోలేదని, నేడు వడగండ్లు ముంచెత్తిన కన్నెత్తి చూడటం లేదని విమర్శించారు. ఢిల్లీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు తప్ప గల్లీలో రైతుల కన్నీళ్లు కనిపించవా, అన్నదాతల ఆర్తనాదాలు వినిపించవా అని ప్రశ్నించారు. ఎన్నికల గోల తప్ప ఎన్నో కష్టాలు పడుతున్న రైతులపై కనికరం లేదా? సీట్లు ఓట్ల పంచాయతీ తప్ప అన్నదాతల ఆత్మహత్యలు చేసుకుంటున్న ఆదుకోరా అని ప్రశ్నించారు. ప్రజాపాలన అంటే 24 గంటలు ఫక్తు రాజకీయమేనా? పార్టీ ఫిరాయింపులపై ఉన్న దృష్టి పంట నష్టంపై లేదెందుకు? ఇక పాడైపోయిన పంటలను పరిశీలించే తీరిక లేదా అంటూ దుయ్యబట్టారు. హైకమాండ్ చుట్టూ చక్కర్లు కొట్టి కొట్టి రైతుల సమస్యలు వినే ఓపిక లేదా అని ఎద్దేవా చేశారు. ఇంతకాలం పచ్చని పైర్లు ఎండుతున్నా సాగునీరు ఇవ్వడం చేతకాలేదని మండిపడ్డారు. ఇప్పుడు నష్టపోయిన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలన్న మనసు రావడం లేదా అని ప్రశ్నించారు KTR. గుర్తుపెట్టుకోండి, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుంటుందని హెచ్చరించారు. అన్నదాతలకు జరుగుతున్న అన్యాయంపై భారత రైతు సమితి పోరాడుతూనే ఉంటుందని తెలిపారు. జై కిసాన్, జై తెలంగాణ అని ట్విట్టర్ వేదికగా ఆయన ముగించారు.